అందరికీ నమస్తే. ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాల్లో మెహందా తుఫాను ప్రభావం తీవ్ర రూపం దాల్చింది. వాగులు వరదలు మొత్తం కూడా ఉధృతమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. అయితే చుట్టుపక్కల మండలాలన్నీ కూడా తీవ్రమైన వర్ష ప్రభావంతో ప్రతి కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి పూర్తిగా నీరు పోయి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు చర్యలన్నిటికీ చేపట్టినప్పటికీ, పునరావాస ప్రాంతాలలో ఏర్పాటు చేసినప్పటికీ కనీసం ఆ పునరావాస ప్రాంతాలకి వెళ్ళలేని పరిస్థితుల్లో గ్రామాలన్నీ కూడా నిర్బంధమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక్కడ అన్ని గ్రామాల చుట్టూ కూడా వాగులు నిండుకొని పొంగి పొరలంతో ఆ వాగుల యొక్క ప్రభావం ఉధృతం ఎక్కువ అవడంతో మనుషులు పునరావాస ప్రాంతాలకి పోయే పరిస్థితులు కూడా లేకపోవడంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో కొంతమందికి నీళ్లు నిప్పులు లేని పరిస్థితులు కూడా తీవ్రమైన ప్రజలు, అయ్యా మా పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా ఇంట్లోకి వరద నీరు వచ్చింది, మాకు ఎటు పోయేదానికి పరిస్థితులు కూడా బాగలేవని చెప్పినప్పుడు కూడా వారికి సహాయ సహకారాలు అందించేదానికి కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఉదయగిరి నియోజకవర్గంలో వీలైనంత త్వరగా ప్రభుత్వం ఆ చర్యలు చేపట్టి ఆ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేందుకు ప్రభుత్వం తన శాయశక్తుల అధికారులు మొత్తం కూడా పనిచేస్తున్నారనే విషయం మనందరికి కూడా తెలుసుకొని, అయితే ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ మెహందా తుఫాను యొక్క ప్రభావం తీవ్రరూపం దాల్చడంతో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నా సరే ప్రభుత్వానికి అనుసంధానంగా మీకున్నటువంటి సమస్యలను ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మీరు కూడా ఒక సహాయ సహకారాలు అందించాలి. తర్వాత ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల వారు కూడా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి మీరు సహాయ సహకారాలు అందించేదానికి కూడా మీరు సేవా దృక్పథం కలిగి వారికి కొంత వసతి కలిగించే పరిస్థితులు కూడా మీరు అందరూ తీసుకురావాలని, ఈ మెహందా తుఫాను ప్రభావం తీరేంత వరకు కూడా ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టేదానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రజలకు ఆ సహాయ సహకారాలు అందించేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి మీరు కూడా బయటికి రాకుండా కొన్ని లోతట్టు ప్రాంతాల అందరూ కూడా మీరు మీకు మెరుగైనటువంటి వసతులు కలిగినటువంటి చోటకి వెళ్ళి మీరందరూ కూడా బాగుండాలని, మీ అందరికీ మంచి జరగాలని, ఈ తుఫాను ప్రభావాన్ని తప్పించుకొని అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జై హింద్.